నమస్తే మహామాయ శ్రీపీఠే సురపూజితే శంఖచక్రదాస్తే మహాలక్ష్మి నమస్తే. నమస్తే గరుడారుడే డోలాసుర భయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మి నమస్తే. పద్మాసన స్థితే దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశ జగన్మాత మహాలక్ష్మి నమస్తే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమస్తే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్ గారి పాదం నమస్కరించుకుంటూ మనం ఈ వారం ఇరవై నాలుగో తేదీ నుంచి ముప్పై తేదీ వరకు రాశిఫలాలు తెలుసుకుందాం. ఈ వారం గ్రహించడం గ్రహించినట్లయితే మేషరాశి వాళ్ళకి అనుకూలంగా అన్ని బాగానే ఉన్నాయి. పట్టుదలతో ప్రతి పని వ్యవహరిస్తూ ఉంటారు. ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఉండదు. మంచి శుభకార్యంలో కూడా శుభ కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. అప్పుడప్పుడు చికాకు వచ్చినప్పటికి కూడా తొందరగానే బయటపడతారు, ఇబ్బంది అంటూ ఉండదు. ఆర్థికంగా వాడు ముందే ఉంటారు. మానసికంగా ఆందోళన, కుటుంబంలో కొంచెం చికాకులు కూడా ఎదురవుతూ ఉంటే జాగ్రత్త వహించండి. మేషరాశి వాళ్ళకి టైం చాలా బాగుంది, అన్నీ కూడా సవ్యంగా జరుగుతాయి. కానీ లౌక్యంగా ఉండండి. తొందరపడి మీ భావాన్ని బయట బయట వ్యక్తం చేయకుండా జాగ్రత్తగా ఉన్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. ఆరోగ్యంలో కూడా ఇబ్బందులు అంటూ ఏమీ ఉండవు. జాగ్రత్తగా మలుచుకోండి. ఇష్టదైవాన్ని చక్కగా నిత్యం ఆరాధన చేసుకున్నట్లయితే మేషరాశి వాళ్ళకి అన్ని విధాలా బాగుంటుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి శాంతి సహనం కొంచెం తక్కువగా ఉంటుంది. ప్రతిదానికి హడావుడి తొందరపడి నిర్ణయం చేసుకుంటూ ఉంటారు. దాంతో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. మాటకు మాట కీచులాడుకోవడం, భార్యాభర్తలు ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా గ్రహదోషం అని అనుకోవడానికి కూడా లేదు. అండర్స్టాండింగ్ ప్రతి ఒక్కరికి భార్యాభర్తలకు ఉండాలి. ప్రతి విషయంలో కూడా గ్రహాల్ని నమ్ముకొని ఆ గ్రహాలు బాగాలేదు మనం కొట్టుకుంటున్నాం అనుకోకుండా కనుక ఇద్దరు కూడా అండర్స్టాండింగ్ చేసుకున్నట్లయితే అన్ని విధాలు కూడా బాగుంటుంది. వృషభరాశి వాళ్ళకి కళలేందు ఆసక్తి చూపిస్తున్నారు. సంఘంలో మంచి గౌరవం మర్యాద ఉంటుంది. ఇలాంటి సమస్యలు అంటూ ఉండవు. ఈ రాశి వాళ్ళకి ప్రతి కూడా అనుకున్న పనులను కూడా సక్రమంగా నెరవేరుతాయి. ఆరోగ్యంలో స్టమక్ ప్రాబ్లమ్స్ కొంచెం రావడం ఆస్కారం, జాగ్రత్త వహించండి. నిత్యము మీరు అమ్మవారిని పూజ చేసుకోండి. చేసినట్టయితే మీకు అన్ని విధాలు కూడా కలిసి వస్తుంది. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి భార్యాభర్తలు అప్పుడప్పుడు చికాకు పడుతూ ఉంటారు, ఇబ్బందులు వస్తూ ఉంటాయి. మాట మాట కుదరదు. ఇంట్లో కూడా అనారోగ్యంతో కొంతమంది బాధపడుతూ ఉంటారు. కొంచెం ఈ రాశి వాళ్ళకి కొంచెం హృదయ సంబంధించిన చికాకులు, కిడ్నీ సమస్యలు రావడం ఆస్కారం ఉంది. అలాంటివన్నీ కూడా జాగ్రత్తగా ఉంచుకోండి, చూసుకుంటూ ఉండండి. ఆర్థికంగా ఇబ్బంది లేదు అనుకుంటారే కానీ అనారోగ్యంతో కొన్ని సమస్యలు ఆస్కారం ఉంది. ఈ మిథున రాశి వాళ్ళకి కళత్ర సుఖంగా ఉండకుండా కొన్ని సమస్యలు కూడా ఇబ్బంది వస్తూ ఉంటాయి, భయపడకండి. కానీ అప్పుడప్పుడు ప్రతి విషయానికి కూడా ఆలోచిస్తూ ఉంటారు, చేద్దాం వద్దా అనే ఆలోచన ఎక్కువగా ఉంటుంది. మానసిక ఆందోళన పెరుగుతుంది. ఆందోళన పెరిగినప్పటికీ కూడా మనసు స్థిమితం లేకుండా అయిపోతూ ఉంటుంది. ఈ మిథున రాశి వాళ్ళు అన్ని విషయాలు అన్ని రంగాల్లో కూడా బాగా రాణిస్తారు. ప్రతిదీ కూడా మొండితనంతో వ్యవహరించుకుంటూ ఉంటారు. దైవారాధనతోనే ప్రతి పని కూడా నిర్వహిస్తారు. కాబట్టి మిథున రాశి వాళ్ళకి సమస్యలు ఏమీ ఉండవు, అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా మీ ఇష్టదైవాన్ని నిత్యము పారాయణ చేయండి. చేసినట్టయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది.
తదుపరి కర్కాటక రాశి. కర్కాటక వాళ్ళకి ఇప్పుడు అష్టమి నడుస్తుంది. ఈ శనిదోషం ప్రభావం వల్ల చిన్న చికాకులు, ఇబ్బందులు ఎదురవుతున్నాయి. కొంచెం సరదాలు, అనవసరం ఖర్చులు మితిమీరిపోతూ ఉంటాయి. ఇబ్బందులు గ్రహించుకోండి. ఆర్థికంగా కొంచెం డబ్బును పొదుపు చేసుకోండి. ఆహార నియమాలు పాటించండి. ప్రతి విషయాన్ని ప్రతి ఒక్కటి కూడా బయట వ్యక్తం చేయకుండా జాగ్రత్తగా ఉన్నట్లయితే ఈ రాశి వాళ్ళకి అన్ని విధాలు బాగుంటుంది. మీరు మీ ఇష్టము, మీరు ఏదో ఒక శ్లోకాన్ని పారాయణ, అమ్మవారి స్వామివారిని పారాయణ చేయండి. దైవానుగ్రహంతో ప్రతి పని సాధించగలుగుతారు. కొన్ని దాన ధర్మాలు అతిగా చేస్తూ ఉంటారు. మీ ఇష్టదైవాన్ని పూజ చేసుకోండి. శనికి తైలాభిషేకం చేయించుకోండి. చేయించినట్టయితే మీకు అన్ని విధాలు కూడా కలిసి వస్తుంది. తదుపరి సింహరాశి. ఈ సింహరాశి వాళ్ళకి కాలానుగుణ్యంగా కొన్ని మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి. ఇబ్బందులు కూడా అలాగే వస్తూ ఉంటాయి. భార్యాభర్తలు కూడా అన్యోన్య జీవితం గడుపుతూనే ఉంటారు. అప్పుడప్పుడు మీ శ్రీమతి మొండి వైఖరి మీకు ఎంతో చికాకు కలిగిస్తూ ఉంటుంది. ప్రతి విషయానికి కూడా మేమే పై చేయి అన్నట్టుగా వ్యవహరిస్తూ ఉంటారు. ఉద్యోగాల్లో కూడా ఒత్తిడి విపరీతంగా పెరుగుతుంది. పని భారం పెరుగుతుంది. పని వాళ్ళతో కూడా సమస్యలు వస్తూ ఉంటాయి. ఈ సింహరాశి వాళ్ళకి ఇవన్నీ కూడా టైం అంత ఇదిగా లేదు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యంలో కూడా సమస్యలు రావడానికి ఆస్కారం ఉంది. అన్ని జాగ్రత్తగా చూసుకుంటూ దైవాన్ని ఉందో ప్రతి పని కూడా సాధించగలుగుతారు. ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా ఆదిత్యుని పారాయణ చేయండి. చేసినట్టయితే మీకు అన్ని విధాలు కలిసి వస్తుంది. తదుపరి కన్యారాశి. ఈ కన్యారాశి వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏముండదు. అన్ని విధాలు అన్ని బాగా జరిగిపోతూ ఉంటాయి. కానీ సొసైటీలో మంచి పేరు, గుర్తింపు, రాణింపు ఉంటుంది. పిల్లలు కూడా చదువుల్లో బాగా రాణిస్తారు. ఉద్యోగంలో కొంచెం ఒత్తిడి పెరుగుతుంది, ఆందోళన పెరుగుతుంది. పది మంది పది రకాలుగా అనుకున్నారని అనుకుంటుంటారు. అది కూడా మీరు మానసికంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో కూడా సందడి కానవస్తుంది. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈ కన్యారాశి వాళ్ళకి టైం చాలా బాగుంది. ఏ సమస్యని ఈజీగా సాల్వ్ అయిపోతుంది. భయపడకండి. మంచి మంచి విలేకరులు, పత్రికా విలేకరులు కానీ కళా రంగాల వాళ్ళకి కానీ బాగా కలిసి వచ్చే కాలం. మీడియా రంగాల వాళ్ళకి కూడా పర్వాలేదు అనిపిస్తుంది. అన్ని కూడా మిశ్రమ ఫలితంగా ఉంటాయి. భయపడకండి. ఈ కన్యారాశి వాళ్ళు ఏదైనా వ్యాపారాలు చేయాలంటే శ్రీకారం చుట్టండి. చుట్టినట్టయితే అన్ని విధాలు కలిసి వస్తుంది. మీ ఇష్టదైవమైన లక్ష్మీ గణపతిని నిత్యం పారాయణ చేసుకోండి. చేసినట్టయితే ఎలాంటి సమస్య వచ్చినా తీరిపోతాయి. తదుపరి తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి అన్నిటికంటే కూడా ముందు ప్రస్తుతాన్ని వీళ్ళకి ప్రతి విషయం కూడా చేద్దాం చేద్దామనే జాగుతోనే కాలం వృధా చేస్తూ ఉంటారు. భార్యాభర్తలు కూడా అప్పుడప్పుడు మనశ్రద్ధలతో చికాకు పడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా జాగ్రత్తగా ఉంచుకోండి. కొంతమందికి ఆరోగ్యంలో చికాకులు వస్తూ ఉంటాయి. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. ప్రయాణం చేసేటప్పుడు కూడా దూర ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్త వహించండి. వాహన నడుపుడు కూడా జాగ్రత్తగా నడుచు నడపండి. బంధువుల్లో కానీ బయట ఎవరితోనైనా సరే మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మలుచుకున్నట్లయితే ఈ రాశి వాళ్ళకి ఏ సమస్యలు అంటూ ఉండవు. తొందరగా పెట్టుబడి పెట్టి వ్యాపారం చేద్దామని శ్రీకారం చుట్టకండి. చుట్టినట్లయితే ఇబ్బంది ఆస్కారం ఉంది. ఆర్థికంగా బాగున్నప్పటికీ కూడా అప్పుడప్పుడు ఒడిదుడుకులంటూ వస్తూ ఉంటాయి. ఇవన్నీ చూసుకోకుండా జాగ్రత్తగా చూసుకుంటూ జాగ్రత్తగా ఉండండి. ఉన్నట్లయితే ఈ తులారాశి వాళ్ళకి అన్ని విధాలు బాగుంటుంది, సమస్యలు అంటూ ఉండవు. ఈ రాశి వాళ్ళు చక్కగా ఆంజనేయ స్వామిని హనుమాన్ చాలీసా పారాయణ చేయండి. చేసినట్లయితే నిత్యం పారాయణ కాసేపు చేయండి. చేసినట్లయితే అన్ని గ్రహపీడలు తొలగిపోయి మనశ్శాంతిగా ఉంటారు. తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఇప్పుడు అర్ధాశ నడుస్తుంది. దాంతో చికాకు అధికంగా ఉంటుంది. ధనం కూడా బయట ఇచ్చిన అప్పు లేకపోతే ఇబ్బంది పడుతూ ఉంటారు. రాబడి తక్కువగా ఉంటుంది, ఖర్చు పెరిగిపోతూ ఉంటాయి, దాంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. పని భారం పెరుగుతుంది. సొసైటీలోనూ కూడా ఉన్న పేరు కూడా పోయేటప్పటికి బాధపడుతూ ఉంటారు. అప్పులు భారం పెరిగిపోయి ఏం చేద్దామా, ఎలా తీర్చుకోవాలనే బాధ కూడా అధికంగా ఉంటుంది. ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఏదైనా సరే చేయాలనుకున్నప్పుడు వ్యాపారాలు చేయాలన్నా చేయాలన్నా తక్కువ పెట్టుబడితో వ్యాపారాలు మొదలెట్టండి. చేసుకుంటూ నిదానంగా చేసినట్లయితే ఈ రాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఉండదు. టైం పర్వాలేదు, ఫేవర్గానే ఉంది. కొన్ని దోషాలు ఉన్నప్పటికీ కూడా సమస్యలు ఈజీగా సాల్వ్ అయిపోతాయి, భయపడకండి. ఈ రాశి వాళ్ళు చక్కగా దుర్గాదేవిని పూజ చేసుకోండి. చేసినట్లయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వాళ్ళకి ప్రతి యోగప్రదంగా ఉంటుంది, సంతృప్తికరంగా కానవస్తుంది. వివాహాలు కూడా ప్రయత్నం చేయండి, వివాహాల ఆస్కారం ఉంది. పనిభారం పెరుగుతుంది. నిరుద్యోగస్తులకి ఉద్యోగాలు కూడా ప్రయత్నం చేయండి, ఉద్యోగాలు కూడా వస్తాయి. కానీ అప్పులు కొన్ని రుణాలు తీర్చడానికి కూడా సమయం పడుతుంది. ఏదైనా అప్పుల బాధ ఉన్నా రుణముక్తులు అవుతారు, భయపడకండి. ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమీ ఉండదు. కానీ ఆరోగ్యంలో చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి, జాగ్రత్త వహించండి. పిల్లలు పైదొదిరికే ప్రయత్నాలు చేస్తారు, చేసినట్లయితే అనుకుని కూడా సాధించగలుగుతారు. ధనుసు రాశి వాళ్ళకి టైం చాలా బాగుంది. ఏ సమస్యలు వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతే భయపడకండి. అన్ని విధాలు కూడా ఈ రాశి వాళ్ళు చక్కగా దైవగ్రహం దైవానుగ్రహంతో ప్రతి పని సాధించగలుగుతారు. దైవాన్ని నమ్ముకోండి. ప్రతిదీ కూడా మనం గ్రహాన్ని దూషించుకుంటూ కూర్చోకుండా దైవాన్ని నమ్ముకున్నట్లయితే ప్రతి పని కూడా సాల్వ్ అయిపోతుంది, ఇబ్బంది అంటూ ఉండదు. విద్యార్థులు చక్కగా చదువుల్లో బాగా రాణిస్తారు, మంచి మంచి అవార్డ్స్ కూడా తీసుకుంటారు. ఈ ధనుసు రాశి వాళ్ళకి టైం చాలా బాగుంది కాబట్టి ప్రతి కూడా సఫలీకృతంగా సఫలీకృతం అవుతారు. కాబట్టి ప్రయత్నం చేయండి, చేసినట్లయితే అన్ని విధాలు బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు ఈశ్వర ఆరాధన చేయండి, ఈశ్వరునికి అభిషేకం చేయించుకున్నట్లయితే మీకు అన్ని విధాలు కలిసి వస్తుంది. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి అన్నీ బాగుంటాయి, లావాదేవీలు బాగానే ఉంటాయి. కొంచెం అప్పుడప్పుడు కొంచెం పెద్ద పెద్ద వాళ్ళందరితో కూడా కొంచెం ఒప్పందాలు చేసుకోవాల్సి వస్తుంది. అవి కొంచెం జాగ్రత్తగా మలుచుకోండి. ఎందుకంటే తొందరపడి నిర్ణయాలు చేసినట్టయితే అందరూ మిమ్మల్ని దోషంలో ఉన్నప్పుడే ప్రతి ఒక్కళ్ళు మన ఉద్రేకపరుస్తూ ఉంటారు, అవి చేయండి ఇవి చేయండి అని. తొందరపడి కనుక దూసుకెళ్ళినట్టయితే ఇబ్బంది ఆస్కారం ఉంది. కాబట్టి కొంచెం నిదానంగా ఆలోచించి ఏ పని సరే జాగ్రత్తగా మలుచుకోండి. మీ భావాన్ని బయట వ్యక్తం చేయకండి. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా మన మనసులో మాటలు పది మందికి చెప్పామంటే అది పది పది విధాలుగా వెళ్ళిపోతుంది. దాంతో మానసిక ఆందోళన పెరుగుతుంది. కుటుంబంలో కూడా సందడి కానవస్తుంది. కుటుంబంలో కూడా పిల్లలు అప్పుడప్పుడు కొంచెం మొండితనంగా వ్యవహరిస్తూ ఉంటారు. అవన్నీ కూడా జాగ్రత్తగా మలుచుకోండి. ఎప్పుడైనా సరే ప్రతిదీ కూడా చేయాలి అని మనసు సంకల్పించినప్పుడు భగవన్నామం చేసుకుంటూ ప్రతి పని కూడా సంకల్పించండి. అనుకున్న పనులు సాధించగలుగుతారు, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశివాళ్ళు నవగ్రహ పా స్తోత్రాన్ని నిత్యం పారాయణ చేయండి, సరిగ్గా తైలాభిషేకం చేయించుకోండి, అన్ని విధాలు కలిసి వస్తుంది.
తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళకి ప్రణాళికాబద్ధంగా ప్రతి వ్యవహారం నిర్వహిస్తూ ఉంటారు. మాటలతోనే యజమాని బుట్టలో వేసుకుంటారు. రవాణా రంగం, ట్రాన్స్పోర్ట్ రంగం వాళ్ళకు కూడా బాగా కలిసి వస్తుంది. మీడియా రంగం వాళ్ళకు కూడా మిశ్రమ ఫలితంగా ఉంటుంది. కళాకారులకు, కళాత్మక హృదయం గల వాళ్ళకి, కళా పోషకులకు కూడా మంచి కాలము. ఎలాంటి ఏదైనా సరే చేయాలంటే చేయండి, ఇబ్బంది అంటూ ఉండదు. ప్రతి విషయంలో కూడా ఏదైనా రియల్ ఎస్టేట్స్ కానీ, కన్జ్యూమర్స్ కానీ, ఎలక్ట్రానిక్స్ కానీ వ్యాపారాలు చేయాలంటే చేయండి. చేసినట్టుగా బాగా కలిసి వస్తుంది. రసాయనిక పదార్థాలు ఏమైనా సరే చేయాలనుకున్నా వ్యాపార శ్రీకారం చుట్టండి, కలిసి వస్తుంది. కానీ ఈ కుంభరాశి వాళ్ళకి అన్నీ బాగున్నాయి, పర్వాలేదు అనే ఆలోచన అయితే వచ్చినప్పుడు కూడా వీళ్ళు కొంచెం ఎక్కువ ఆలోచించి ఎక్కువతో బాధ్యత తీసుకొని చేసుకుంటూ ఉంటారు. కొంచెం నిదానించండి. ఏదైనా ప్రేమవివాహాలున్నా కూడా సఫలీకృతులు అవుతారు. ప్రేమవివాహాలు కూడా అనుకున్న విధంగానే సక్సెస్ఫుల్ అవుతుంటుంది. ఇబ్బంది పడకండి. చాలా జాగ్రత్తగా కుటుంబాన్ని మాత్రం ఒక మంచిగా కలుపు కుటుంబాన్ని మంచిగా చూసుకుంటారు. భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటారు. ఎలాంటి సమస్యలు అంటూ ఉండవు కుంభరాశి వాళ్ళకి. ఈ కుంభరాశి వాళ్ళు ఏదైనా చేయాలన్నా సాహసంతో చేస్తారు, ధైర్యంతో చేస్తారు, దేనికి భయపడు. వాళ్ళకి మనోధర్మి మనోధర్మం ప్రతి పని కూడా చేసుకుంటూ వస్తారు కాబట్టి కుంభరాశి వాళ్ళకి భయం అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా మీరు ఆ కార్తికేయుని పూజ చేసుకోండి, ఈశ్వరుడికి అభిషేకం చేయించుకోండి, అన్ని విధాలు బాగుంటుంది. ఎలాంటి సమస్యలు తీరిపోతాయి. తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి గురుబలం బాగుంది. ఏళ్ళనాటి దోషం ఉన్నప్పటికీ కూడా భయపడకండి. శని దోషం ఉన్నా కూడా శనికి తైలాభిషేకం చేయించుకుంటూ చక్కగా మూడు నెలలకు ఒకసారి స్వామివారికి అభిషేకం చేయించుకోండి. ప్రతి సోమవారం నాడు స్వామివారికి తైలాభిషేకం చేయించండి. శనికి శివాభిషేకం చేయించండి, శనీశ్వరుడికి తైలాభిషేకం చేయించండి. ఇలా చేయించుకుంటూ చేసినట్లయితే అన్ని విధాలు బాగుంటుంది. కానీ ఏదైనా సరే చదువుకోవాలన్నా పెద్ద చదువులకు ఎలాగో శ్రీకారం చుట్టండి, అన్ని విధాలు బాగుంటుంది. కానీ కొంచెం వ్యాపారస్తులు మాత్రం కొంచెం కొంచెం పెట్టుబడి లేకపోయేటికి ఇబ్బందికరంగా ఉంటుంది. వ్యాపారం కలిసి రాక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆరోగ్యంలో కూడా సమస్యలు వస్తూ ఉంటాయి, జాగ్రత్త వహించండి. విద్యార్థులు ఏదైనా సరే పైదలకి ప్రయత్నాలు చేయండి, చేసినట్టు సఫలీకృతులు అవుతారు. ఈ మీనరాశి వాళ్ళకి ఏళ్ళాటి సంతోషం ఉన్నప్పటికీ కూడా మంచి యోగంగానే ఉంది. గురువు మంచిదిగా ఉంటారు కాబట్టి వీళ్ళకి ఏళ్ళనాటి దోషాన్ని అనుకోకుండా ఉండండి. ప్రతి పని కూడా మీకు మంచిగా జరుగుతుంది, అన్ని విధాలు బాగుంటుంది. వివాహాలు కూడా అనుకోకుండా అయిపోతాయి. ఏ సమస్యలు వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతాయి కాబట్టి భయపడకండి. ఈ మీనరాశి వాళ్ళు శనికి తైలాభిషేకం చేయించుకుంటూ నెలకోసారి చేయించుకుని స్వామివారికి పాదాల ముందు నువ్వులు బెల్లం పెట్టి పద్దెనిమిది ప్రశ్నలు తీసుకొచ్చి బయటకు వచ్చి కాళ్ళు కడుక్కొని ఈశ్వరుడు చూసి వెళ్ళండి. అన్ని విధాలు కూడా బాగుంటుంది. అన్ని సమస్యలు కూడా ఈజీగా సాల్వ్ అయిపోతాయి. మీనరాశి వాళ్ళు దేనికి భయపడక్కర్లు, మనోధైర్యంగా ముందు నడవండి. మనం ఇప్పటి వరకు మేష నుంచి మీనరాశి వరకు రాశి ఫలాలు చూసాం కదా. మరలా వచ్చే వారం కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళ భవంతు.
Please subscribe my channel.